Hi friends, welcome to Smilishini channel. నేనైతే ముందుగా చపాతీ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ చపాతీ మనకు మెత్తగా స్మూత్గా ఉండాలి అంటే ఇందులో అయితే పాలు వేస్తున్నానండి నేను. అది కూడా పాలు కాంచి చల్లార్చిన పాలైతే ఇందులో వేసి ఈ పిండినైతే బాగా కలబెట్టేసుకోవాలండి. చూడండి, ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఇందులో వేడి నీళ్ళండి, అంటే చల్లనీళ్ళు కాకుండా కొంచెం వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ వేడి నీళ్ళు వేసుకొని ఇందులో బాగా పిండి కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా బాగా కలిపి పిండి ముద్దగా అయితే పక్కన పెట్టేసుకోవాలండి. అది కూడా ఒక అర్ధగంట పక్కన పెట్టుకోవాలండి. అర్ధగంట పెట్టేసుకోవాలి పక్కన, ఎందుకంటే చపాతీ అనేది చాలా మెత్తగా ఉంటుంది అన్నమాట. అందుకని ఒక అర్ధగంట ముందుగానే నానబెట్టి ఇట్లా ముద్దగా పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇలా చపాతీ ఉండలు అయితే ఇలా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చపాతీ ముద్దలు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా చపాతీ డైరెక్ట్ చేసేసుకోవడమే అండి. చూడండి, నేనైతే చపాతీ కాల్చానండి. చూడండి, ఇవైతే ఎంత తుంచగానే చూడండి ఎంత మెత్తగా ఉందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి. అదేవిధంగా పూరి కూడా చేశానండి, అది కూడా చాలా మెత్తగా ఉందండి. అదేవిధంగా చాలా టేస్ట్గా కూడా ఉందండి. ఒకసారి మీరైతే మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.